కానీ నాకు వద్దు నాని, నేను తిన్నాక.
నేను
వద్దు, తిన్నా.
తోపతే తట్టరు తీసుకెళ్ళారు.
ఏంటి?
తోపతే తట్టరు తీసుకెళ్ళారు.
అమ్మో అమ్మో, పెట్టు అయితే. సెంటర్ తీసుకెళ్తావా?
తీసుకెళ్తాడు ఆమె తింటే తీసుకెళ్తాం.
ఆమె తింటే తీసుకెళ్తావా?
ఇటు పట్టుకొని
పెట్టు పెట్టు మరి.
ఇటు ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి తీసుకొని ఇటు పెట్టి తినాలి.
అట్ట చెప్పిందా?
అటు అటు చెప్పింది.
ఇది చాలు నాని, నేను తిన్నా ఇంకా నాకు వద్దు ఇక. చాలు చాలు ఇక నేను తిన్నా. తిన్నా.
తర్వాత అన్నం పాడేస్తా.
వద్దు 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 వద్దులే,
తినిస్తున్నా పని పెట్టి తిప్పుతా,
నీకు వద్దు నాని.
పని పెట్టి తిప్పుతా. తర్వాత పని పెట్టి తప్పను.
మా అమ్మ అన్నం తింటే బండి మీద తిప్పుతావా? పెట్టు పెట్టు అయితే కొంచెం పెట్టా.
అటు పడతా తీసుకొని ఇటు పట్టుకొని ఇట్టనాలే అన్నాడు.
పెట్టే మరి. ఓకే, చాలేక.
తాప తీరు
ఏంటిది? చాక్లెట్ ఎత్తావా తింటే?
ఆ చిట్ట ఇస్తా.
ఏమెత్తావు?
చాక్లెట్ నా దగ్గర బిస్కెట్ బిస్కెట్ లేదు.
ఉందా?
కుక్క తినేసింది. లేదు.
నాకేమెత్తావు? అన్నం తింటే ఏమెత్తావు నాకు?
ఏదబ్బా తట్టర్ తీసుకెళ్తా. బిస్కెట్ కూడా పెడతా.
ఇంకా
ఓడే పెట్టేస్తా, కుట్టే పెట్టేస్తా. టీము
ఇంకా ఇంకా అన్నం తింటే ఏమిస్తావు నాకు చెప్పు, అప్పుడే తింటా నేను. మరి ఉయ్యాలు ఊపుతావా?
ఊపుతా, కట్టుకుపుతా.
సరే పెట్టే సరే పెట్టే అయితే చాలేక ఇక నువ్వు నేను తింటా లేవు, నేను తింటా.
అందరూ భర్త తినేస్తా. నేను పట్టుని
చాలు చాలు ఇచ్చి నేను తింటా లేవు,
నేను తింటాను, నేను తినిపెట్టాలి.
వద్దు. అమ్మో ఇక మళ్ళీ ఇక నేను జీవితంలో అన్నం తినిపిస్తుంది అట్లా నేను వాటి గెలుపుతుంటావు. అమ్మో నా అదే వద్దురా.
నేను తినిపెట్టా.
అదిగో నాకు నా పోతున్నా పో అదిగో
నాకు
పో పోతురా.
నిర్మిస్తాను.